Hello all, welcome back to my mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి లగ్నపత్రిక రాసాక ఇంకా నెక్స్ట్ డే మేము అందరం కలిసి షాపింగ్కి వెళ్ళిపోయాం పెళ్లి బట్టల కోసము. లగ్నపత్రిక రాయక ముందు షాపింగ్ చేయకూడదు అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. సో ఆడవాళ్ళందరూ కలిసి షాపింగ్ వెళ్తే ఎలా ఉంటుందో తెలిసిందే కదా. మార్నింగ్ మేము 11:30 కల్లా వెళ్తే ఈవినింగ్ 8:30 అయింది ఇంటికి వెళ్ళేసరికి. చూస్తున్నారు కదా, మేము వెళ్ళినప్పుడు ఎంత సన్లైట్ ఉందో. ఒక 10 మెంబర్స్ వరకు వెళ్ళాము షాపింగ్ కోసము.
ఒక
మా అత్తయ్య వాళ్ళు, అలాగే మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వీళ్ళందరూ వచ్చారనమాట షాపింగ్కి. చూస్తున్నారు కదా, ఇవి చాలా మందికి పెట్టే శారీస్ ఉండే. సో వాళ్ళ కోసం అని తీసుకున్నవి. 40 to 50 saris ఉంటాయన్నమాట.
ఇవన్నీ
అవి అన్నీ ఒకే షాప్లో దొరకకపోతే ఇంకా వేరే షాప్లో కూడా చూసాము.
అంతా
అయిపోయి షాపింగ్ అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. 8 అలా 8:30 వరకు. రిటర్న్ గిఫ్ట్ వస్తుందంటే చూసామన్నమాట. తనకి చూపిస్తే ఇంకా మీ బిల్లు అంత అవ్వలేదు అని అంటారు. మా బిల్ ఎంత అయి ఉంటుందో మీరు గెస్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి.
సో.
పెళ్లి షాపింగ్ అంటే చాలా హడావిడిగా ఉంటుంది కదా. ఇంకా మా పాప కూడా చాలా అలసిపోయింది, డే మొత్తం పట్టింది కదా. ఇంకా ఇంటికి రాగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ అన్నీ ప్యాక్ చేసేసాము. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. అండ్ ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్.